Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఈరోజు ప్రముఖ రైతు తాటిబోయిన వేణు గారి దగ్గరికి వచ్చామండి. ఈ సుడుల గురించి, ఏ సుడు అయితే బాగుంటుంది, సుడులు బాగోకపోతే ఎలా ఉంటాయి, దానికి సంబంధించిన వివరాల కోసం.
మళ్ళీ ఎట్టకూడదా?
ఏనా ఏ సుడులు ఉంటే కొనవచ్చు, ఏ సుడులు ఉంటే కొనకూడదన్నా?
ఇదిగో మహాన్ సుడి ఆడ ఉండాలి
ఏడా
ఇక్కడ. ఇదిగో చూడు, ఇది మామూలుగా మహాన్ సుడి అంటారు దీన్ని.
ఏమంటారు ఆ సుడిని?
ఇది నిచ్చిన గుంటలో సుడి ఉండకూడదు ఈడ, ఇక్కడ ఉండకూడదు.
ఎక్కడ ఇక్కడ ఉండకూడదా? ఇక్
ఇదైతే పిడుగు సుడి కింద వచ్చింది. ఇది కళ్ళ మీద రెండు పక్కల సుళ్ళు ఉండాలి.
ఏం సుడి అంటారు కళ్ళ ఇవి?
కళ్ళు కంటి సోకలు అంటారు. ఈ రెండు పక్కల ఉండాలి. అయితే కుడి పక్కన ఉండాలి.
కుడి పక్కన ఉండాలి.
ఎడం పక్క ఉంటే పట్టించుకుంటారు.
ఓకే.
కుడి పక్కన ఒకటే ఉంటే పెద్ద పెద్ద లేదు, కాదు రేట్లు తగ్గించుకుంటారు. అది దానివల్ల పెద్ద ఇబ్బంది ఏం లేదు. అవి బండ పందానికి అటు పోయేటప్పటికి అవి తేడా అడుగుతారు రేట్ల కోసం. ఇది కాళ్ళ మీద ఎదర రూమ్ సుడి మీద కూడా అంతే, కుడి పక్కనే ఉండాలి.
రొమ్ముసుడి అంటే ఎక్కడ ఉంటుంది?
ఇది
ఇక్కడ ఉంటుంది రొమ్ముసుడి.
ఇది గాడి సుడి అంటే ఇది ఈ గంట కింద ఉండిద్ది.
గంట కింద ఉంటుంది గాడి సుడి అంటే.
ఏడు నుంచి కింద ఉంటే పెద్ద పట్టింపు లేదు, ఏడు నుంచి పైన ఉండకూడదు.
పైన ఉండకూడదు, పైన ఉండకూడదు.
గాడి సుడి అంటే ఏడు నుంచి పైన ఉండకూడదు.
గాడి సుడి ఖచ్చితంగా పట్టింపు ఉంటుందా కంపల్సరీగా?
కంపల్సరీగా ఉంది గాడి సుడి. గాడి సుడి ఏడు ఏడు నుంచి కిందే ఉండాలి.
గంగడోల నుంచి కిందే ఉండాలి.
ఇక ఏడు నుంచి ఎదురు చూడకూడదు దీనికి. మనం నుంచుంటే ఇది ఇది గట్టా ఎదురు నుంచుంటే కనపడకూడదు. సుడి ఉంటే ఎదురు కనపడకూడదు.
ఎదురు కనపడకూడదు ఇక
ఏడు నుంచి కిందే ఉండాలి. ఎదురు నుంచొని ఉంటే ఎట్టా కనపడకూడదు.
కిందగా గంగడోల నుంచి కింద.
వాటికి లేవు కింద ఉండవు, అవి పట్టించుకునే పని లేదు. కాకపోతే ఇక్కడ కనపడకూడదు. ఏడు నుంచి పైన సుడి ఎక్కడి నుంచి కనపడకూడదు.
పైన కనపడకూడదు ఇక.
ఎక్కడి నుంచి ఎడదాకా కనపడకూడదు సుడి అనేది. ఏడుంటే భూమి సుడి కింద వచ్చింది. ఇక ఆ సుడి లెక్కలేదు.
కింద.
ఏడు నుంచి ఏడు సుడి ఉండదు, కొనకూడదు. ఎక్కడి నుంచి ఇక్కడ దా సుడి ఉండదు. అది ఈ పక్క రూమ్ సుడి లేవు మా దానికి.
ఓకే, రొమ్ముసుడా అదే అంటారా?
రూమ్ సుళ్ళు అంటారు. ఇది రెండు పక్కల
ఈదరి పక్క ఆదరి పక్క ఉంటే రొమ్ముసుడు అంటారు.
ఈ ఉంటే రెండు పక్కల ఉండాలి. అయితే కుడి పక్కనే ఉండాలి, లేకపోతే కుడి పక్కనే ఉండాలి.
లేకపోతే కుడి పక్కనే ఉండాలి.
ఓ పక్క ఇంకో దానికి ఇంకో పక్క ఉండేది, ఇంకో పక్కన ఉండదు.
ఇంకేముంటాయి సుళ్ళు?
సుళ్ళు ఇదిగో నడుము మీద సుడి, నడుము మీద సుడి ఏడే ఉండాలి. ఇక ఓపెన్ కాడి నుంచి
నడుమేసుడి.
ఏడదాకా ఉండాలి.
నడుమేసుడి.
ఇది ఏడ మా దానికి ముందర ఉంది. ఏడ నుంచి ముందరకే ఉండాలి, పెద్ద పట్టింపు ఉండదు. ఏడ నుంచి ఉంటే బొడ్డు బొడ్డు తినగా కింద బొడ్డు ఉండిద్ది. బొడ్డు కాడి నుంచి ఏడ నుంచి ముందలే ఉండాలి, వెనక్కి ఉండకూడదు. ఇది అలా పాడి సుడి అంటారు. ఏడంటే ఏడ నుంచి ముందలకే ఉండాలి.
ముందలకే ఉండాలి ఇక.
ఏడ ఏడుండకూడదు సుళ్ళు మళ్ళీ. చిలక ఈ చిలకల దారిని అంటారు, లేదా సంఖ్యల సుళ్ళు అంటారు.
అయ్యేం సుళ్ళు అంటారు? చిలకలు జారినాయి అంటారు.
ఏడ మోహాల్లో ఉంటే, ఏడ మోహాల మీద ఉంటే సంఖ్యల సుళ్ళు.
ఆహా. మోకాళ్ళ మీద అంటే సంకెళ్ళ సుళ్ళు.
ఇగో మా దానికి ఉండే చూడు ఎట్ట ఉండాలి సుళ్ళు ఉంటే కరెక్ట్గా మంచి రేట్లు పడాలంటే ఏడ ఉండాలి.
ఆహా. ఉండాలి.
ఈ మధ్యలో ఉన్న కాడ నుంచి రేట్లు తక్కువే. అవి సంఖ్యల సుళ్ళు కింద
సంకెళ్ళ సుళ్ళు.
ఇక మొండేయకలు
మొండి.
మొండేయకు ఉండిద్ది, సగమే ఉండిద్ది. ఎట్టుండాలి బోరుని పోయిక బోరు ఎడదాకా ఉండాలి.
బొనగ బోరా.
కొన్నిటికి ఎడకే ఉండిద్ది, మొండేయక అంటారు.
ఉండేను కదా.
మొండేయక దానికి కొనకూడదు. ఒక్కో దానికి రెండు పక్కలు ఉంటాయి మొండేయకలు. అది ఎడకొచ్చేసి ఇదిగో చీపిరి సుడి ఉండిద్ది ఆడ, చీపిరి సుడి.
సీకుడు సుడా? సీపిరి సుడి.
అక్కడ తొండగారి ఉండిద్ది పైన, అవి కొనకూడదు.
ఆహా.
జరిగినాయి చీపిరి సుడిలు ఉంటాయి రెండు పక్కల.
రెండు పక్కల ఉంటాయా?
ఒకదానికి ఉంటాయి రెండు పక్కలు ఉంటాయి, తొండగారి ఉండిద్ది ఆడ.
ఆహా.
అసలు కొనకూడదు.
ఇప్పుడు పేడ సుడి అంటే ఎక్కడ ఉంటుంది?
ఇదిగో ఇదిగో పేడ సుడి అంటే ఇట్లా ఉండాలి.
ఏంట?
ఇదిగో ఓ ఇదిగో సార్ కొట్టింది చూడారా, మా దానికి ఆడే ఉండాలి.
అమ్మ.
ఇది కాడి నుంచి కిందే ఉండాలి, బొయ్యల కాడి నుంచి బెత్తడి కింద ఉండాలి, ముడ్డు కాడి నుంచి.
ఆహా. ఓకే. ముడ్డిగాని కిందకు ఉండాలి.
ఏడు నుంచి ఏడు నుంచి కిందకు ఉండాలి. ఊహా ఏడు నుంచి కిందకు ఉండాలి. ఓ ఓ ఆ ముడ్డి కాడి నుంచి రెండు బెత్తలు కింద ఉండాలి.
ఆహా.
అంతే.
ఓకే ఓకే. ఇవ్వండి సుళ్ళు. అసలు మామూలుగా అయితే ఏమేమి సుళ్ళు ఉంటే కొనకూడదు అసలు మామూలుగా?
మామూలుగానా చీపురు సుళ్ళు, తొండగర్రి,
ఆ. తొండగొర్రి,
సంకెల సుళ్ళు,
సంకిల సుళ్ళు,
పాడి సుడి,
కాడి సుడా, పాడి సుడి,
పాడి పాడి సుడి అంటారు, పిడుగు సుడి, అవి ఉంటే గాడి సుడి,
పిడుగు సుడి, ఇవి గాడి సుడి, ఇవి ఉంటే కొనకూడదు ఇక.
అవి అంటే కొనకూడదు.
కంపల్సరీగా సుళ్ళు బాగుంటేనే కొనాలా, బాగోకపోయినా కొనొచ్చా?
కొనేవాళ్ళు కొంటారు చౌకకొస్తే. మామూలుగా మన రైతు వారికి దున్నుకునే వాళ్ళం బేరగోళ్ళు కొనేసేస్తారు ఆ సుళ్ళు ఏదో ఒకటి చేసి. మామూలుగా రైతు వారం మేపుకునే వాళ్ళకి
ఇప్పుడు కొంతమంది కొన్ని సుళ్ళు కాల్చేస్తారు కదా కనపడకుండా, అప్పుడు మీరు ఎలాగా అప్పుడు మీరు ఎలా కనిపెడతారు అవి?
సుళ్ళు బాగుంటాయి. ఇక అవి చేసేది ఏం లేదు, అవి పట్టింపు ఉండదు. ఇక అవి కొన్ని మాసిపోవట, అవి కనిపెడతాం మేము, రింగులు తిరిగి కనపడతానే ఉంటాయి.
ఆహా. ఆహా.
అట్టా మార్చుండిద్ది.
సరే అండి, ఇవే సుళ్ళు గురించి. Thank you.